పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని 5వ వార్డులోని మీసేవ ఎదురుగల MPPRS school principal Sheikh Zakir Hussain మాట్లాడుతూ, పాఠశాల వెనకాల డ్రైనేజీ కాలువ నడుస్తుందని, కాల్వ పక్కనే మున్సిపాలిటీ వారు డంపు నిర్వహిస్తున్నారని, డంపు వలన వచ్చే దుర్వాసన పాఠశాల లోపల వస్తుందని, పిల్లలు సీజనల్ వ్యాధులకు బారిన పడుతున్నారని, కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఆ డ్రైనేజీ నుండి వస్తున్న వాసన, డంపు నుండి వస్తున్న ఈగల దోమల నుండి పిల్లలకు విష జ్వరాలు వచ్చి స్కూల్ అటెండెన్స్ కూడా తగ్గుతుందని వాపోయారు. ఈ డంపు, ఈ డ్రైనేజీ వల్ల వచ్చే వాసనకు స్కూలు తలుపులు మూసి పాఠాలు చెబుతున్నామని, పిల్లలు ఆడుకోవడానికి స్థలం కూడా లేదని, స్కూలు కూడా నిర్మించి 40 సంవత్సరాలు కావస్తుందని, స్కూలు గోడల పెచ్చులు కూడా ఊడుతున్నాయని, స్థానిక శాసనసభ్యులు కన్న రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పంపిణీ చేస్తున్న నీటి వసతి వాళ్ల కొంత మేరకు సమస్య తగ్గిందని, స్కూల్ ఎదురు గల అపార్ట్మెంట్కి కరెంటు ఫెన్సింగ్ ఉందని, దానికి తోడు అపార్ట్మెంట్ వారు అపార్ట్మెంట్ పక్కనే చెట్లను పెంచుతున్నారు, ఆ చెట్లు ఆ ఫెన్సింగ్కి తగిలి ఉన్నాయని, స్కూల్లోని పిల్లలు వర్షం పడే టైంలో బయటకు వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు తెలియక అటువైపు వెళ్తున్నారని, డ్రైనేజీ నుండి వచ్చే వాసనకు పిల్లలు, టీచర్లు వరండాలోనే పాటలు చెబుతున్నారని, సంబంధిత అధికారులు మా సమస్యను పరిష్కరించాలని తెలిపారులు.
మా పాఠశాల ఎంపీపీ స్కూల్ ఆర్ఎస్ సత్తెనపల్లి. ఈ పాఠశాలకు రెండు వైపులా మెయిన్ రోడ్డు ఉంది, రైల్వే స్టేషన్ రోడ్డు ఉంది. వెనక ఏమో సత్తెనపల్లికి సంబంధించిన డ్రైనేజ్ కెనాల్ ఒకటి పెద్ద కెనాల్ నడుస్తూ ఉంది. స్కూల్ పాఠశాలలో వెనక డ్రైనేజ్ ఉండటం వలన స్కూలు కిటికీలు తెరవటం కూడా చాలా కష్టంగా ఉంది, డ్రైనేజ్ వాసన వస్తుంది. రెండోది, డ్రైనేజ్ పక్కనే <clears throat> municipality వాళ్ళు డంపింగ్ యార్డు ఇక్కడ పెట్టుకోవటం వలన దాని స్మెల్ పిల్లలు, టీచర్స్ భరించలేకుండా ఉన్నారు. దోమలు కూడా విపరీతంగా లోపలికి వస్తుంది. దోమల వలన పిల్లలు జ్వరాలు వస్తున్నాయి. పిల్లలు కూడా ఎక్కువ ఆబ్సెంటీస్ అవుతూ ఉన్నారు జ్వరాల వలన. ఈ బిల్డింగ్ కూడా దాదాపుగా 40 సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగు. అన్ని పెచ్చులు ఊడిపోయి కొద్దిగా శిథిలావస్థలో చేరుకునే పరిస్థితి ఏర్పడింది. పిల్లలు బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. అంతా లోపల లోపలే మగ్గిపోవాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. రెండోది, దీనికి ఎలాంటి ఆట స్థలము లేదు. పిల్లలు కనీసం రోడ్డు మీదకి వెళ్ళాలన్నా కూడా భయంగా ఉంది. ట్రాఫిక్ విపరీతంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ.
తర్వాత మా పాఠశాలకు వచ్చేసి 60, 65 మంది పిల్లలు ఉన్నారు. ఈ పిల్లల్ని క్లోజ్డ్ డార్క్ రూమ్స్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళకి స్వేచ్ఛ అనేది లేకుండా పోతుంది. వెనక ఆ డంపింగ్ యార్డు ప్రదేశం కానీ, దాని పక్కన ఉన్న స్టేడియం పక్కన స్థలం చాలా ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు ఏదైనా కేటాయించగలిగితే అక్కడ బిల్డింగ్ కట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. అప్పుడు పిల్లలు కొంచెం ఆట స్థలం ఉంటుంది, పిల్లలు చదువుకోవటానికి మంచి వాతావరణం ఉంటుందని అనుకుంటా ఉన్నాము. తర్వాత వచ్చేసరికి సమస్య బాగుంది మా పాఠశాలలో. అక్కడికి ఎమ్మెల్యే గారు మినరల్ వాటర్ తాగటానికి పంపిస్తూ ఉన్నారు, కొంతవరకు సంతోషము. ఆర్ఓ ప్లాంట్ ఉందిలే కానీ దాన్ని మరమ్మతులు చేయించాలి, బిగించలేదు. అది చేయించగలిగితే కొంచెం వాటర్ ప్రాబ్లం మాకు సమస్య తగ్గుతుంది. తర్వాత వర్షం పడినప్పుడల్లా మా పాఠశాల పరిస్థితి ఇంకా చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. వెనక డంపింగ్ యార్డ్లో వేస్ట్ తగలటం వల్ల ఎక్కువ స్మెల్ వస్తుంది. ఆ రోజైతే భరించలేము. పిల్లల టీచర్లు అందరూ వచ్చి పాఠశాల గదులను వదిలిపెట్టి వరండాలో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఈ సమస్యల్ని కొంచెం అధికారుల దృష్టిలో పెట్టుకొని మాకు తగిన విధంగా చేస్తారని అనుకుంటున్నాము. రెండోది, గదులు కూడా మాకు రెండే ఉన్నాయి. 5 క్లాసులు, 5గురు టీచర్స్ ఉన్నాము. ఒక్కో రూమ్లో ఇద్దరు కూర్చోవాల్సిన పరిస్థితి, ఇద్దరు టీచర్లు 2 క్లాసులు పెట్టుకొని చదువు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. అందువల్ల అదనపు తరగతులు 5 తరగతులు 5 క్లాసులు ఉంటే మా బోధన సక్రమంగా చేయడానికి అవకాశం ఉంటుంది. కారణంగా నిన్న కూడా పాఠశాలకు 43 మందే వచ్చారు. 65 రోలు ఉంటే 43 వచ్చారు. ఈ దోమకాటు వలన మేము కూడా భయపడుతూ ఉన్నాము. టీచర్స్ కూడా వెనక కిటికీలు తెరవటానికి అసలు అవకాశమే లేదు. స్మెల్ వస్తుంది, దోమలు వస్తున్నాయి. అందువలన దీనికి ఒక పరిష్కారము చూపించవలసిందిగా కోరుచున్నాను.